నిన్నైతే మటుకు కూరగాయలు తీసుకొచ్చేటప్పుడు కరివేపాకు కూడా తీసుకొచ్చారండి. కొంచెం ఎక్కువ తీసుకొచ్చేసారనమాట. ఇంకా అదంతా అలా పెట్టేయడం ఎందుకని చెప్పి ఇవాళైతే కరివేపాకు పొడైతే వేస్తున్నానండి. సింపుల్‌గా వేసి పెట్టుకుంటే ఒట్టి అన్నంలోకే కాకుండా ఏదైనా ఫ్రై అలా చేసుకున్నప్పుడు కూడా వాటిల్లో కలిపేసుకోవచ్చనమాట. ఇంక నేను ఇక్కడైతే కొన్ని పల్లీలు, అదేనండి వేరుశెనగ పప్పు, మినపప్పు, ధనియాలు, జీలకర్ర, ఇంకా ఆవాలు ఇవన్నీ వేసేసుకొని ఫ్రై చేసేసుకుంటున్నాను ముందుగా నేను. ఇంక ఎండుమిరపకాయలైతే ఇంక లాస్ట్‌లో వేసేసి ఒక్క పొంగు రానిచ్చిన తర్వాత ఇందులోకి కరివేపాకైతే వేస్తున్నానండి. ఈ కరివేపాకు మంచిగా కడిగి ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టాననమాట. ఈ కరివేపాకు వేసిన తర్వాత కొంచెం సిమ్‌లో పెట్టేసి ఇంకా అదంతా పచ్చితనం అంతా పోయేదాకా ఫ్రై చేసేసుకొని, ఇంకా మిక్సీ జార్‌లో వేసేసుకొని కొంచెం ఉప్పు, తెల్లగడ్డ వేసానండి. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయిందనమాట. ఇంకా ఉప్పు, కొంచెం పచ్చి జీలకర్ర వేసేసి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా అయితే పొడైతే వేసేసుకున్నానండి. చాలా బావుంటదనమాట ఈ కరివేపాకు పొడైతేను. వట్టిగా కొంచెం ఒక 2 ముద్దల్లోకి పెట్టుకొని తిన్నామంటే నెయ్యేసుకొని చాలా బావుంటది. ఇలాగైతే వేసేసాను. ఇదైతే ఒక మంచి బాక్స్‌లో పెట్టేసి ఇంక స్టోర్ చేసేస్తాననమాట.